Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి కాబట్టి మేమైతే మేమైతే ప్రొద్దున్నే మూడు గంటలకైతే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అయితే ఫైవ్ లోపే కంప్లీట్ చేసుకున్నాము. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆరింటి లోపు బ్రహ్మముహూర్తంలోనే కార్తీక వత్తులు అయితే వెలిగించి, కార్తీక వత్తులు అంటే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు మనం సంవత్సరం అంతా వెలిగించకపోయినా ఈ ఒక్క కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే సంవత్సరం అంతా వెలిగించినట్టు. నేనైతే గుడికి వెళ్ళడానికైతే రెడీ అయ్యాను. ఫైవ్ లోపే పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్దామని ఆ గుళ్ళో ఆకాశ దీపాన్ని దర్శించుకొని అందులో మనము నూనె పోస్తే ఈ పౌర్ణమి రోజు చాలా మంచిది. అలాగే శివుడికి అభిషేకం కూడా చేద్దామని తొందర తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అలాగే పిండి అయితే తీసుకెళ్ళి ఉసిరి కింద దీపాలు పెడదామని పిండి అయితే తీసుకొని వెళ్తున్నాను నేను. అన్నీ అయితే రెడీ చేసుకొని బుట్టలో పెట్టుకొని మళ్ళీ మేమైతే గుడికి వెళ్తున్నాం. నేనైతే తులసి దగ్గర ఇలా అయితే పూజ చేసుకున్నాము. నేను, మా రుద్ర, మా ఆయన ముగ్గురి అయితే కార్తీక వత్తులు అయితే వెలిగించాము. మూడు వందల అరవై ఐదు వత్తులు. నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాము పూజ. తులసమ్మ పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాము. మా బావ వాళ్ళు కూడా తులసమ్మ దగ్గర వాళ్ళు నలుగురు కార్తీక వత్తులు అయితే వెలిగించి మళ్ళీ గుడికి వెళ్ళడానికి వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. మా అక్క కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకుంది. తులసమ్మ దగ్గర అయితే వాళ్ళు నలుగురు వెలిగి వెలిగించారు. వాళ్ళ తులసమ్మ పూజ అయితే ఇలా జరిగింది. వాళ్ళు మేమందరం అయితే కలిసి గుడికి వెళ్ళాము. గుడికి వెళ్తే వెళ్ళి అక్కడ తులసమ్మ దగ్గరనైతే దీపాలు పెడుతున్నాను. నేను మా అత్తమ్మ అయితే అక్కడ దీపాలు పెట్టాము. అక్కడ పెట్టి తులసమ్మ చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేసి మళ్ళీ ఉసిరి చెట్టు కింద అయితే దీపాలు పెట్టాము. ఫస్ట్ వెళ్ళిన తర్వాత ఆకాశ దీపాన్ని అయితే అందులో ఆయిల్ పోసి ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ తులసి దగ్గర అయితే పెట్టాము. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామికి అయితే అభిషేకం అయితే చేశాము. ఆకాశ దీపాన్ని అయితే దర్శనం చేసుకోవాలని అందరైతే తొందరగానే వచ్చేసారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు మనము ఇట్లా పూజ చేసుకుంటే చాలా మంచిది. శివనామస్మరణ చేసుకుంటే కూడా చాలా మంచిది. మనం ఆ శివుణ్ణి తలుచుకుంటే చాలా చాలా మంచిది. నేనైతే తొమ్మిది రోజులు ఇలా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకొని బ్రహ్మ ముహూర్తంలో గుడికి అయితే ఫైవ్ థర్టీ వరకు వెళ్ళి ప్రతిరోజు ఆకాశ దీపాన్ని అయితే దర్శనం చేసుకున్నాను. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే నేను కూడా రోజు బ్రహ్మ ముహూర్తంలోనే పూజ చేశాను. వెళ్ళి ఉసిరి దగ్గర, తులసమ్మ దగ్గర ఆకాశ దీపంలో నూనె పోసి అయితే దర్శనం చేసుకున్నాను. సిక్స్ అయిందంటే ఈ ఆకాశ దీపాన్ని అయితే ఎత్తేస్తారు. అందుకే అందరూ ఆకాశ దీపంలో ఆయిల్ పోయడానికి తొందర తొందరగానైతే వచ్చి ఆకాశ దీపంలో నూనె అయితే పోస్తున్నారు. ఇదిగో చూడండి, ఇక్కడ రావి చెట్టు కింద లక్ష దీపాలు అయితే వెలిగిద్దామని మా ఆయన అయితే లక్ష దీపాలు తీసుకొని వచ్చి అందులో ఆయిల్ పోస్తున్నాడు. ఆ లక్ష దీపాలు అయితే పోసి ఆయిల్ పోసి అయితే వెలిగించాము.
ఇలా పొద్దు పొద్దున దేవుణ్ణి దర్శనం చేసుకొని ఇలా దీపాలు వెలిగించడం అయితే మాకైతే చాలా బాగా అనిపించింది. ఇన్ని రోజులైతే చాలా చాలా హ్యాపీగా అయితే పూజలు అయితే చేసుకున్నాము. ఇదిగో చూడండి, ఇక్కడ అందరూ అయితే దీపాలు వెలిగించారు. మేమైతే ఇద్దరం కలిసి ఆ లక్ష వత్తులను అయితే వెలిగించాము. కార్తీక మాసం అంతా ఇలా దీపాలు వెలిగించడం ఇదంతా చాలా చాలా బాగా ఉంటుంది. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా మేము ఇలాగే దీపాలు వెలిగిస్తాము. దీప లక్ష వత్తులను అయితే వెలిగించి రావి చెట్టు చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేసాము. ఇక్కడ ఆకాశ దీపాన్ని అయితే ఎత్తుతున్నారని అందరు తొందర తొందరగా నచ్చి అయితే ఆయిల్ పోస్తున్నారు. అదిగో చూడండి ఎంతమంది వచ్చారో, చాలా మంది అయితే వచ్చారు. అందరు తొందర తొందర దీపంలో ఆయిల్ అయితే పోస్తున్నారు. ఆకాశ దీపం చూడండి, ఈ లక్ష వత్తులకి కుంకుమ పసుపు అయితే పెట్టి అక్షంతలు అయితే వేస్తున్నాను. దీపంలో ఖచ్చితంగా దీపానికి కుంకుమ పసుపు అయితే పెట్టి అక్షంతలు అయితే ఖచ్చితంగా వేయాలి. అలా వేస్తేనే ఆ దీపానికి ఫలితము. వీళ్ళు కూడా లక్ష వత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఇక చూడండి, నెయ్యి పోసి ఆ లక్ష వత్తులు అయితే వెలిగించడానికి అయితే రెడీ చేసి లక్ష వత్తులు అయితే వెలిగించారు వాళ్ళు కూడా. ఇక్కడ దీపం ఆకాశ దీపం ఎత్తడానికైతే టైం అయింది. అందుకే అయితే అక్కడ ఆకాశ దీపం ఎత్తుతున్నారని అందరూ అయితే అక్కడ ఉన్నారు. చూడండి, అయ్యగారు దీపం అయితే మంచిగా సెట్ చేసి పైకి అయితే ఎక్కించడానికి దానికి పెడుతున్నాడు. చూడండి, వత్తి ఎక్కిస్తున్నాడు. ఈ కార్తీక మాసంలో మనం ఈ ఆకాశ దీపంలో ఆయిల్ పోసి దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచి మోక్షం అయితే దొరుకుతుందండి. మాకైతే చాలా బాగా నమ్మకం. అందుకే ప్రతి కార్తీక మాసంలో ఇలాగైతే మేము వెళ్తాము.
నా నంబర్ ఉన్నది
తీస్తా అండి,
తీసి స్టేటస్ పెట్టు.
మీకు పెడతా.
నాకు నాకు పెట్టద్దా స్టేటస్? పెట్టు, నా సెల్లు కూడా పెట్టు.
సరే పెడతా. ఇటు కూడా తీయండి.
ఇటు చూడు, ఇటు చూడు.
శ్రీవరుణ్ శ్రీవరుణ్ నామధేయస్య పరమేశ్వరాభిషేకం వందే సిద్ధ సూర్య సురేంద్రమిషం ఘం ఘం తం ఓం ఓం నమో రుద్రాయ అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరమమ్మ పాలభైవతమానస్య రాజనాథనాదేశ్య లక్ష్మీనాదేశ్య పురుషోత్తమాదేశ్య శ్వేతానాదేశ్య అశ్వితాదేశ్య కుటుంబస్య ఓం వందే దక్షిణమేశ్వరస్య కుటిరా గోత్రౌధం ఓం ఇంచం జం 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 నం ఏం ఓం నమో రుద్రాయ దక్షిణముఖాయ నమః. సద్యో జాత ప్రవిద్యాం జ్యోదారామయ నమో నమః. భవే భవేనాథ. అమ్మ ఒక చెంబులు పాలు పోయాలి, నీళ్లు పోసి రావాలి. సర్వభూతాయ నమో నమః నమః స్వాహ. కానిచ్చుకొని రావాలమ్మా.
మేమైతే శివుడికి అభిషేకం అయితే ఇలా చేసుకున్నాము. మాకైతే ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు శివుడికి అభిషేకం చేసుకోవడం అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఈరోజు అభిషేకం దొరకడము చెయ్యడము కూడా ఎంతో మనకి ఇష్టం కదండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే అభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడ స్వా అయ్యగారికి దానం ఇద్దామని అయితే దీపదానం ఇద్దామని అయితే ఇవన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ఐదు రకాల పప్పులు, పండ్లు అవన్నీ అయితే అయ్యగారికి అయితే దీపదానం అయితే ఇచ్చాము. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారు. వాళ్ళైతే ఒక్క దగ్గర ఉండనే ఉండట్లేదు. వాళ్ళతోనే మాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. మా రుద్ర అయితే చాలా అల్లరి చేశాడు. ఒక్క దగ్గర ఆగనే ఆగట్లేదు. తను కూడా పాపం మాతోనే ప్రొద్దున్నే లేచాడు. మేము అలా అయితే దానం ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సత్యనారాయణ వ్రతానికి కూడా వెళ్ళాము. చూడండి,
పంచలోహ పాలకులు అన్నట్టు. ఇప్పుడు ఎనిమిది దిక్కుల పెట్టిన ఏంటంటే అష్టదిక్పాలకులు అన్నట్టు. సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర నమః. నవగ్రహాల మీద అందరి మీద వేయండి. అదే వేయండి, తొమ్మిది అయిపోయింది. కొద్దిగా కొద్దిగా తర్వాత పంచామృతాలు పోసుకొని
మేమందరం సత్యనారాయణ వ్రతానికి వచ్చినాం.
అదొకటి ప్లేట్, అది స్టీల్ స్టీల్
ఒక స్టీల్ ప్లేట్ పెట్టుకొని స్టీల్
ఏ శ్రీరామ్,
ఒకటి చిన్నది మనం.
ప్లేట్లో చేయండి. మామూలుగా రాసి చెంబుల
తురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. వారికి నోముల ఫలము పోసిన వారికి చూసిన ఫలము శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. పూజించే చేతుల చేతులట మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. కన్నులంటే ఎవ్వరికైనా జన్మధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. కార్తీక దీపాలు ముట్టిస్తాను.
కార్తీక దీపాలు ముట్టిస్తాను వారా?
ముట్టిస్తాను.
బుజ్జి.
ముట్టిస్తాను బావా.
అరే దీపాలన్నీ ముట్టి.
ఇంట్లో దీప పూజ అంతా అయిపోయింది.
అయిపోయిందా పూజ?
పూజ మొత్తం అయిపోయింది. ఇక బయట దీపాలు పెట్టాలి కదా, అందుకే ఇక దీపాలన్నీ ముట్టిస్తాను ఇప్పుడే.
ఆ, ఆ. అవునా, గ్రేట్. అన్ని పనులు అయిపోయినాయి అన్నట్టు.
అయిపోయింది, పూజ కంప్లీట్ అయిపోయింది.
పూజ కంప్లీట్, గ్రేట్.
పూజ కంప్లీట్ అయింది. దీపాలు పెట్టిరా? ఏ కూర్చోరు అందరూ. దీపాలు పెట్టిరా మీరు? పెట్టింది మమ్మీ. మీరు వెలిగించిల్లా? పెట్టారా?
దారా పెట్టి ఇక పెట్టు, అరే పెట్టు.
ఆకులేదు.
పెట్టిన ఒకటాడ. ఇంకేడ పెడతావురా? మీద పెడతావా?
అటు సైడ్ అటు సైడ్. నిన్న నిన్న
రుద్ర లేరా?
జరుగు జరుగు.
దా, దా, దా.
మీరిద్దరు కావాలి.
నా, పట్టు. నేను వస్తాను. అటు ఉండు దగ్గర. అది పెడతాను పో, అటు పెడతాను. ఏం కదా, ఏం కదా అన్నదా? అది దే- అదే. ఆ, జరుగు.
ఇగో మా లైన్లో అంతా సందడి, కార్తీక పౌర్ణమి సందడి. ఏ పేలుతాయి అవి, అవన్నీ నేను డైరెక్ట్ పెడతా. అన్నీ ఏం బాంబులు అవన్నీ? ఏ అన్నీ చిచ్చుబుడ్డిలేనా? అంతే, అవే వెలవాలి. అది కాబట్టి చంద్రుడు చాలా బాగా అనిపిస్తున్నాడు. క్రాకరాగా. అయ్యో మా రుద్రకైతే ఎన్ని అయినా సరిపోతలేవు.
తీసుకో తీసుకో, అది ఇందే ఇద్దరు కలిసి పట్టుకోండి. ఆ. ఆ, పట్టుకోవాలి. ఇంకోటి
పిల్లలు లొల్లి చూడుర్రు, మా వాళ్ళది లొల్లి
ఇంకోటి ఇస్తా. ఏయ్, ఎంజాయ్ చేయాలి.
చూడిగో రుద్ర.
చూడు, హాయ్ చెప్పు. కింద పడకుండా
మా కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్.
ఇట్లా అంటే పెట్టినారు. నాది ఇట్లా.
అదేంటి చిచ్చుబుడ్డ? వా భూచక్రం తిరుగుతలేదు అది.